అందరికీ నమస్తే అండి. ఇవాళ ఇంకొక విషయం తెలుసుకుందామా? భగవంతుడు ఎవరికి చేరువవుతాడు, ఎటువంటి మనస్సు ఉండాలి, దాని గురించి ఒకరు తెలుసుకుందాం. ఏంటంటే, దైవము ఆశించేది నిర్మలమైన ప్రేమే కదూ, అవునా? అయితే మీరు మనం నివసించే ఇల్లుందనుకోండి, అది చెత్త చెత్తగా ఉంటే మనకి ఏమన్నా అసలు తృప్తిగా ఉంటుందా? ఎంత అసహనంగా ఉంటుందో కదా. అలాగే ఎవరన్నా వచ్చి చూశారనుకోండి, ఏంటి ఇంత దరిద్రంగా ఉంచుకున్నారు వీళ్ళు అని అంటారు కదా. అలాగే మన ఇల్లు నివసించే గృహం అసహ్యంగా ఉంటే ఎవరైనా చూస్తే మన ఇంటికి వచ్చి ఇంత చండాలంగా ఉంది అని అంటారే, అవమానంగా ఉంటుంది కదా. మరి మనం మనము నివసించే దేహం దేహంలో మలినమైన మనస్సు, అపవిత్రమైన గుణములు ఉంటే మనం ఎందుకు సిగ్గుపడట్లేదు? చూడండి, ఇప్పుడు మన ఇది గృహమే కదా, ఈ శరీరం కూడా ఒక గృహమే కదా. ఈ గృహంలో మనము మలినమైన ఆలోచనలు, మళ్ళీ కుళ్ళు కుచిత్రాలు తోటి ఉంటే ఎప్పుడు ఎవరో ఒకళ్ళని ఏదో ఒక మాటని హింసిద్దాము, ఎవరిదో ఒకళ్ళది లాక్కుందాము, ఏమైనా చేద్దాము, ఎప్పుడు నెగిటివ్ నెగిటివ్ థాట్స్ ఉంటే భగవంతుడు ఎలా చేరతాడు చెప్పండి? భగవంతుడు మనకి చేరాలంటే మన ముందల మంచి మనసు ఉండాలి కదా. మంచి మనసు ఉండాలి, మంచి ఆలోచన ఉండాలి. అప్పుడే కదండి భగవంతుడు నిర్మలమైన మనస్సునే కదా మనకి ఎదుర్కొనేది. పరమాత్మ, నాకు ఇప్పటి వరకు ఏమైనా చెత్త మాటలు, చెత్త ఆలోచనలు చేసి ఉంటానేమో మరి మనుగడతోటి, కానీ ఇక నుంచి మార్చవా అని భగవంతుణ్ణే వేడుకున్నాం అనుకోండి, భగవంతుణ్ణి వేడుకుంటే ఎంత మంచి నిర్మల హృదయాన్ని ఇస్తాడో తెలుసా? ఇంకొకటి, ఆవు తన బిడ్డను చూడంగానే తన పొదుగుని వదులుతుందండి, అంత ప్రేమ. అట్లాగే భగవాన్, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ వద్దు, నా బుద్ధిమాన్యతని తగ్గించవా, నా మా నా ఆలోచనని మంచి మార్గంలో నడిపించవా, నువ్వు తప్ప ఇంకెవర్రా చేసేది, నువ్వే కదా నా హృదయంలో ఉంది. ఇప్పుడు వరకు మనం నేను నా ఆలోచనే కరెక్టు, నేనే కరెక్టు, నా నా నాది నేను చేసేదే కరెక్టు అని అనుకున్నాను. దానికి శిక్ష కూడా వేస్తాడని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. నా శిక్షలు కూడా అమల్లోకి వచ్చేసాయి, నేను అనుభవిస్తూనే ఉన్నాను. హే పరమాత్మ, వాటిని తట్టుకునే శక్తితో పాటు నాకు మంచి మనసును కూడా ప్రసాదించవా, నిర్మలమైన మనసుతో నేను వేడుకుంటున్నాను అని ఒక్కసారి అడిగితే చాలండి భగవంతుణ్ణి, మనకి ఎంత చేరువవుతాడు అని అంటే, ఆవు తన బిడ్డను చూడంగానే తన పొదుగులు వదిలినట్టుగా భగవంతుడు మనకి అంత నిర్మలమైన మనసుతోటి మనల్ని స్వీకరిస్తాడు. ఇది తథ్యం, ఇది ఖచ్చితం. మన గురువులు చెప్పేది కూడా ఇదేనమాట. ఇంకొకటి, జ్ఞానామృతాన్ని ప్రసాదిస్తాడు. అసలు ఎవరండి మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ వీళ్ళే కదా. వీళ్ళందరూ కూడా భగవంతుని బిడ్డలే కదా. మనకు తోచిన సహాయం చేద్దాము, భగవంతుడి అందులో మంచి మనస్సుని స్వీకరిద్దాము. హరి ఓం.